భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ నాలుగు వందల బైక్లతో స్థానిక ఏవి అప్పారావు రోడ్ రామాలయం సెంటర్ వద్ద నుండి కోటిపల్లి బస్టాండ్ వరకు బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులతో కలిసి మంగళవారం భారీ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ యువమోర్చా జిల్లా అధ్యక్షుడు కందికొండ రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ బైక్ ర్యాలీలో ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, అనపర్తి, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఆదిరెడ్డి శ్రీనివాస్, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు Bommula Dattu, Janasena city incharge Anusri Satyanarayana, B J P assembly convener Yanamala Rangarao తదితరులు హాజరయ్యారు. ముందుగా స్వాతంత్ర్య సమరయోధుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సోము మాట్లాడుతూ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆగస్టు పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని, ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్య దినోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ద్వారా ప్రజల్లో దేశభక్తిని పెంపొందిస్తున్నారన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో దేశం అభివృద్ధి పథంలో పయనిస్తోందన్నారు. నల్లమిల్లి మాట్లాడుతూ ప్రతి ఒక్కరిలో ఈ దేశం నాది, త్రివర్ణ పతాకం విశిష్టత, దేశ సార్వభౌమాధికారం, సమగ్రత తెలుసుకునే విధంగా నరేంద్ర మోడీ హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి పిలుపునిచ్చారన్నారు. బీజేపీ నాయకులు అడబాల రామకృష్ణ, బేతిరెడ్డి ఆదిత్య, రొంగల గోపి, కూరగంటి సతీష్, నర్సిపల్లి హారిక, మరుకుర్తి కుమార్ యాదవ్, కందుకూరి మనోజ్, కాలేపు సాయిరాం, బూర రామచంద్రరావు, సతీష్, ప్రేమ్, సాజిద్, ఖండవల్లి సాయి, మజ్జి సాయి, సుంకరబాలు, సిద్ధాని వెంకట్, సాయి గోవింద్, యానాపు యేసు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటి మీద జెండా హర్ ఘర్ తిరంగా అనేటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వం కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కొన్ని సందర్భాల్లో, కొన్ని రాష్ట్రాల్లో. అలానే ప్రతి వ్యక్తి ఈ యొక్క జాతీయ జెండా నాకు గౌరవ చిహ్నం అనేటువంటి భావంతో వారి ఇంటి మీదే కాదు, ప్రతి వ్యక్తి హృదయంలోకి వెళ్ళే విధంగా గట్టి ప్రయత్నం వారు చేయడం మూలంగా ఈ సంవత్సరం పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయమండం, చాలామంది వారింటి మీద స్వయంగా ఈ జెండాని ఎగరవేయడమే కాకుండా దీన్ని అప్లోడ్ అప్లోడ్ చేయమన్నారు. ఆ విధంగా జాతీయ పతాకంతో మనకు వెంటనే ఒక పిక్చర్ మనకు కనబడుతుంది. ఈరోజు మన మిత్రపక్ష నాయకులు స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు, అలానే నల్లమిల్లి రెడ్డి గారు కూడా, రామకృష్ణారెడ్డి గారు, జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా హర్షించదగ్గ పరిణామంగా నేను భావిస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఏదైతే జాతీయవాదాన్ని పెంపొందింప చెయ్యాలి, జాతీయ జెండా యొక్క ప్రతిష్టను పెంచాలి, త్రివర్ణ పతాకం మాది, భారతదేశం మాది అనే భావం ప్రతి ఒక్క భారతీయుల్లో కలగాలి అనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు గత మూడు సంవత్సరాలుగా హర్ ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి దేశవ్యాప్తంగా అమలు చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరాలి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా. ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్ర దినోత్సవ ఫలాలు మనం ఏ విధంగా అనుభవిస్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి గుర్తుకు రావాలి. స్వాతంత్ర సమరయోధుల త్యాగాల్ని వారి జ్ఞప్తికి తెచ్చుకోవాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మరి నిన్న, ఈరోజు, రేపు కూడా అనపర్తి నియోజకవర్గంలో కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో కూడా కార్యక్రమంలో మరి పెద్దలు వీర్రాజు గారు, అదేవిధంగా మిత్రులు శ్రీనివాస్ గారితో కలిసి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ప్రతి ఇంటి పైన కూడా మన జాతీయ జెండాని ఎగరవేయడం, మన ఐక్యతని చాటడం, దేశభక్తిని చాటడం ప్రతి ఒక్క పౌరుడి యొక్క బాధ్యత కింద భావించాలి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలి. అందరం కూడా కలిసికట్టుగా ఏదైతే స్వాతంత్ర సమరయోధుల యొక్క కష్టం వల్ల మనం సాధించిన ఫలితాన్ని భవిష్యత్ తరాల వరకు కూడా తెలిసే విధంగా ఈ రోజున ఏదైతే బీజేపీ పెద్దలు ఇచ్చిన పిలుపు మేరకు ఎన్డీఏ కూటమికి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలనా కూడా ఇందాక ఒక కార్యక్రమం చేశాం. గౌరవ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మీ అందరూ కూడా చేయడం, చిన్నపిల్లలందరికీ కూడా ఈ రోజున ఇండిపెండెన్స్ డే అంటే వచ్చి ఫ్లాగ్ హాయిస్ట్ చేసుకోవడం, ఇచ్చిన చాక్లెట్లు తినడం కాదు, దాని యొక్క కష్టం ఏ విధంగా ఉన్నదన్నది వాళ్ళకి తెలియచేయడం, తెలియచేయాలంటే ఒక కార్యక్రమం రూపంలో తీసుకెళ్తేనే ఎప్పుడైనా సరే వారికి అర్థం అవుతుంది. ఈ యొక్క బహుత్తర కార్యక్రమంలోనే ఎన్డీఏ కూటమి నాయకులందరూ రాజమండ్రి సిటీ నుంచి కూడా భాగ్యస్వాములు అవ్వాలని దాంట్లో ఛాంబర్ వారు పా పాల్గొంటా ఉన్నారు. వివిధ ఎన్జిఓస్ కూడా పాల్గొవాలని వారందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానం పలికడం కూడా జరిగింది.